ఖర్చు, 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 ఖర్చుల మీద ఖర్చులు, ప్రతిరోజూ ఖర్చే, ఊహించని ఖర్చు. ఈ ఖర్చులన్నీ కట్టుబాటు చేసేది ఎప్పుడు? సకల సిరి సంపదలను వర్షంలా కురిపించే ఆ సిరి సంపదలకే అధిపతి అయిన కుబేరుడు, ఏ తిరుపతి వెంకటేశ్వర స్వామికే కళ్యాణ వస్తువుల్ని అప్పుగా ఇచ్చిన కుబేరుడు మన ఇంట్లో ఉన్నట్టయితే ఎన్ని శుభాలు జరుగుతాయి. ఈ దివ్యశక్తి కుబేర దీపం యొక్క కాంతి మీ ఇంటిలో వ్యాపిస్తే మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాయి.
ఈ దివ్యశక్తి కుబేర దీపం ఎంతో మహిమగలది. దీనితోటి ఎటువంటి అడ్డంకులు లేకుండా ఒక మండలం పూజ చేయొచ్చు. ఇందులో లభించే ఏడుకొండలవాడి ఉంగరం, ఏడుకొండలవాడి డాలర్, కుబేర నాణెం, కుబేర దీపాన్ని వెలిగించడానికి దివ్యశక్తి పరిమళమైన నూనె, ఏడుకొండలవాడి పాదాల దగ్గర వెలిగించడానికి ఒత్తులు, మహిమాన్వితమైనటువంటి పచ్చకర్పూరం, అలాగే అష్టలక్ష్మి మహిమలు గల యంత్రం, దివ్యశక్తులు కలిగిన తాయెత్తులు, ఇవన్నీ కూడా 48 రోజుల పాటు జరిగే దివ్య యాగంలో వేద వేదాలు పఠించేలా చేసి పూజాదులు చేశారు.
ఒక వస్తువును విరగ్గొట్టి దాంట్లోంచి మరో వస్తువును సృష్టించడమే ఆ దేవుని చిత్తం. ఉదాహరణకి మేఘాల్ని విరగ్గొట్టి వర్షాన్నిస్తున్నాడు, విత్తనాన్ని విరగ్గొట్టి మొక్కనిస్తున్నాడు. అదేవిధంగా పలు రకాలైన కష్టాల వల్ల మీ మనసు విరిగిపోవచ్చు. దాన్ని నివృత్తి చేసి మీకు మనశ్శాంతిని, సంతోషాన్ని ఇవ్వడం కోసమే దేవుడు ఒక అద్భుతమైన మార్గాన్ని కనిపెట్టి చెప్పాడు. ఊహించని వార్త కావచ్చు. మీరు కష్టపడి శ్రమించిన దానికి ఫలితం లేకుండా పోవచ్చు. ధనయోగం అనేది లేకుండా అప్పుల బాధ పెరిగిపోవచ్చు. కుటుంబంలోని కష్టాలు రోజురోజుకు పెరగొచ్చు. కొడుకుగ్గాని కూతురుగ్గాని వివాహ నిశ్చితార్థం వాయిదా పడొచ్చు. చదువు రాకుండా పోవచ్చు. ఈ దృష్టి, దోషం, దరిద్రం ఇదంతా మనకు మాత్రమేనా? ఈ మూడు విషయాలు మనల్ని వెంటాడి వేధిస్తూ ఉన్నాయే, దీనికి పరిష్కారం అంటూ లేదా? ఇలా కష్టపడుతున్నాము అని ఎవరితోనైనా వెళ్ళి చెబితే అంతా నీ చెడు కాలం అని అంటూ ఉంటారు. ఏ మంచి ఘడియలు మనకు రానే రావా? ఈ దరిద్రమంతా మనల్ని వదిలి వెళ్ళిపోదా? ఈ దరిద్రాలన్నీ మనల్ని వదిలి వెళ్ళిపోయి మన జీవితంలో కొత్త వెలుగులు రావడానికి దారి ఏమిటి? అలా అని మీరు గొణుక్కోవడం నా చెవులకు బాగా వినిపించింది. దీనంతటికీ ఒకే దారి, ఆ శ్రీవారి అనుగ్రహము, ఆశీస్సులు, కృప ఉన్న దివ్యశక్తి కుబేర దీపం మాత్రమే. ఈ దీపకాంతి మీ ఇంట్లో పడింది అంటే ఆ శ్రీ వెంకటేశ్వరుడు మీ ఇంటిని పసిడికాంతులతో నింపుతాడు. మరి ఇంకేమిటి? కష్టాలు అనే మాటకు చోటే లేదే. ధనయోగం ఎక్కువవుతుంది, సిరి సంపదలు పెరుగుతాయి.
ఈరోజు ఈ దివ్యశక్తి కుబేర దీపం వల్ల ఎన్నో కుటుంబాలలో సంతోషమైన దీపాలు వెలిగాయి. ఎల్లప్పుడూ సంతోషంతో నిండి ఉండే కుటుంబాలు వచ్చే ఆదాయాన్ని, సంతోషాన్ని, మనశ్శాంతిని ఎల్లప్పుడూ లెక్క కట్టలేము. ఎంతో మంది ఈ సంకటాలను దాటి సక్రమ మార్గంలోకి వెళుతున్నారు. వీరిలాగే మీరు కూడా ఈ కష్టాల కడలిని దాటి రావాలి అనుకుంటే, మనశ్శాంతితో జీవించాలంటే వెంటనే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని ఆర్డర్ చేయండి.